Hello everyone, welcome to our channel. Sanstar Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించబడింది. ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం ఈ కంపెనీ యొక్క స్పెషాలిటీ. అలాగే వీళ్ళు వచ్చేసి ఫుడ్, పెట్ ఫుడ్ ఇలాంటి ఇండస్ట్రీలో కూడా వీళ్ళు వీళ్ళ ప్రోడక్ట్స్ని తయారు చేస్తారు. ఈ కంపెనీ వచ్చేసి native maize starches, modified maize స్టార్చెస్ని, అలాగే germ, gluten, fibre and fortified proteins, dried glucose, liquid glucose ఇలాంటి వాటిని ఈ కంపెనీ ప్రొడక్ట్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ చేసి మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి ఐదు వందల నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి పన్నెండు వందల తొమ్మిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి వెయ్యి ఎనభై ఒక్క కోట్లు అనమాట. ఈ కంపెనీ యొక్క రెవెన్యూ చూసినట్లయితే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి పదహైదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై ఒక్క కోటి, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి అరవై ఆరు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూసిన తర్వాత మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక అవగాహన వచ్చే ఉంటుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి తొంభై నుంచి తొంభై ఐదు రూపాయల వరకు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి నూట యాభై షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి ఐదు వందల పది కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు minimum investment. I P O opening date వచ్చేసి జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్ అవ్వని వాళ్ళకి అమౌంట్ వచ్చేసి జూలై ఇరవై ఐదో తేదీన రీఫండ్ అవుతుంది. అలాగే అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి జూలై ఇరవై ఐదున క్రెడిట్ అవుతాయి. ఈ స్టాక్ వచ్చేసి జూలై ఇరవై ఆరున లిస్ట్ అవుతుంది. ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో ఈ స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది. ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి స్టాక్ ఇన్వెస్ట్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.